త్వరలోనే మెగా ఇంటికి 12 బిడ్డకి జన్మని ఇవ్వబోతున్న లావణ్య త్రిపాఠి. అయితే మెగా ఫ్యామిలీ నుండి మెగా నాగబాబు గారు కొడుకుగా ముకుంద సినిమా నుండి తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు వరుణ్ తేజ్. తన చక్కని నటనతో మప్పించి లక్షలాది అభిమానుల్ని సంపాదించుకున్నాడు. అలాగే బ్యాక్ టు బ్యాక్ సినిమాలో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. అయితే వరుణ్ తేజ్కి ఈ మధ్యనే పెళ్ళయింది సంగతి తెలిసిందే. తనతో మిస్టర్ అంతరిక్షం వంటి సినిమాలో నటించిన నటి లావణ్య త్రిపాఠి ప్రేమించి మరి పెద్దల అంగీకారంతో ఇటలీలో చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు పెద్దల సమక్షంలో వరుణ్ లావణ్యలు. అయితే ఇద్దరు కూడా టాలీవుడ్లోని మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పుకోవచ్చు. అయితే పెళ్లి తర్వాత కూడా లావణ్య త్రిపాఠి తన కెరీర్ని కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ జంట తల్లిదండ్రులు కాబోతున్నారు అన్ను చాలా రోజులుగా ఇది కేవలం రూమర్స్ అని అనుకున్నారు. కానీ ఈరోజు వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి అఫీషియల్గా తన సోషల్ మీడియా వేదికగా ఈ గుడ్ న్యూస్ని చెప్పారు అభిమానులకి. అయితే లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ చేతిలో చెయ్యి వేసుకుని బేబీ సాక్స్తో పట్టుకున్న ఫోటోని షేర్ చేస్తూ జీవితంలో most beautiful role coming soon అంటూ పోస్ట్ చేశారు. ఇంకా ఆ పోస్ట్ చూసిన సమంత అలాగే స్నేహారెడ్డి కొంతమంది సెలబ్రిటీస్ అయితే కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుని రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. అయితే ఏదేమైనా సరే మెగా ఫ్యామిలీకి అయితే త్వరలోనే 12 బిడ్డకు జన్మని ఇవ్వబోతుంది లావణ్య త్రిపాఠి. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మరి ఆ ఫొటోస్ ఇప్పుడు మా విధంగా మీరు చూసేయండి.